Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన సర్వోన్నతమైన నామంలో వందనములండి. అందరికీ బాగున్నారు అందరూ? ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. తెలివి గల వానికి వాని తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. Proverbs chapter sixteen verse twenty two. Understanding is a wellspring of life unto him that hath it, but it instruction of fools is folly. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ దేవుని తెలివి కలిగి ఉండాలని ఈ యొక్క వాక్యము మనందరి జీవితంలో మనము సాధన చేయనట్లుగా దేవుడు దీవించాలని మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. తెలివి, జ్ఞానం గల మాటలు ఇవన్నీ కూడా దేవుడి యొక్క నేచర్ అండి. మీరు ఎవరైనా సరే మంచి మాటలు, తెలివిగల తెలివిగల మాటలు మాట్లాడుతూ జ్ఞాన హృదయము కల కలిగి ఉంటే అది ఖచ్చితంగా దేవుని యొద్ద నుంచి వచ్చిందే. ఎందుకంటే మూఢత్వమునకు, అహంకారమునకు, పరుషమైన మాటలు మాట్లాడుటకు తండ్రి అపవాది. అవన్నీ వాడి నుంచి వచ్చినవి కనుక. జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిధి ప్రభువారే మనకు. అయితే కొందరు చాలా తెలివిలేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలే వారిని చిక్కు పట్టుకునేటట్టుగా చేస్తాయి అన్నమాట. సమయోచితమైన మాట అంట వెండి పళ్ళెంలో పెట్టబడిన బంగారు ఫలముల వంటిదంట. ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని వాక్యం సెలవిస్తుంది. జీవమరణములు నాలుక వశమని. మనం ఏది మాట్లాడుతున్నామో జాగ్రత్త కలిగి మాట్లాడాలి. ఒక మూర్ఖుడు ఉన్నాడండి. అలాగే అతనికి సహాయము పొందిన తర్వాత కూడా కృతజ్ఞత కలిగి ఉండడము ఆయనకు చేత కాదు. సహాయము చేసిన వారిని నానా రకాలుగా మాట్లాడడం మాత్రమే ఆయనకు తెలుసు. మొరటువాడు. ఆయన్ను మనం ఎక్కడ చూడగలమంటే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనము నుంచి ఏడు ఎనిమిది వచనాల వరకు చదివినట్లయితే అక్కడ మనకు ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆయన పేరు నాబాలు అన్నమాట. ఆయనకు ఒక గుణవతి అయిన భార్య ఉన్నది. ఆమె పేరు అబీగయీలు. ఆమె చాలా సుబుద్ధి గలదై మంచి అందము అందమైనది, రూపవతి అని రాయబడి ఉన్నది ఇక్కడ.
నాబాలు తన గొర్రెలన్నింటికి బొచ్చు కత్తిరించు సమయం వచ్చిందని చెప్పి తన పనివారితో అక్కడ కత్తిరించుచున్న సమయంలో దావీదు తన పనివారిని పంపిస్తాడు. దేని కొరకంటే సహాయము కొరకు. దావీదునకు అలాగే ఆయనతో పాటు ఉన్నటువంటి సైన్యమునకు ఆహార పదార్థములు సరఫరా చేయవలసిందిగా నాబాలు దగ్గరికి పంపించినప్పుడు నాబాలు పనికి మాలిన మాటలు మాట్లాడతాడు, తెలివిలేని మాటలు మాట్లాడతాడనమాట. దావీదు ఎవడు? యెష్షయి కుమారుడెవడు? తమ యజమానులు విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములు నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వానికిత్తునా అని దావీదు దాసులతో చెప్పినప్పుడు వారు వెళ్ళి మరలా అదే మాటలు దావీదునకు తెలియజేసినప్పుడు దావీదునకు చాలా కోపం వచ్చి తన పనివారిని సైన్యమును తీసుకొని నాబాలుకు శిక్ష వేయడానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. అదే సమయమున ఇంటి దగ్గర ఉన్నటువంటి నాబాలు భార్యకు అబీగయీలుకు పనివారు వెళ్ళి చెప్తారు, ఈ విధంగా మన యజమాని అమ్మ దావీదు గారికి ఆ పనికిమాలిన సమాధానం చెప్పారు, మూర్ఖపు మాటలు మాట్లాడారు. ఆయన ఎంత వీరుడో మనం అందరికీ తెలుసు, ఖచ్చితంగా మన యజమానుడు మరణమునకు పాత్రుడని చెప్పినప్పుడు ఆ యొక్క తెలివిగల భార్య త్వరగా దావీదు కొరకు ఆహారమును, రొట్టెలను, ద్రాక్షారసమును, ద్రాక్ష గడలను, పనివారికి కావలసినటువంటి ఆహారం అంతటిని గాడిదల మీద ఎక్కించి దావీదును ఎదుర్కొనడానికి పరుగు పరుగున వెళ్ళి ఇంకా తన ఇంటి సమీపించక ముందే దారిలోనే దావీదునకు మోకాలొంగి నమస్కారము చేసి తను మంచి మాటలు, జీవము గల మాటలు మాట్లాడుతుందండి. ఆమె నమస్కారము చేసి ఆయన పాదాలు పట్టుకుని, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలైన నేను చెప్పు మాటలను ఆలకించు, దుష్టుడైన నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణమును సూచించుచున్నది, అతని పేరు నాబాలు, మోటుతనం అతని గుణము, కనుక నా మీద దయ చూపించు. నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడని మంచి మాటలు ఆమె నోట్లో నుంచి వెలువడినప్పుడు దావీదు హృదయము కరిగిపోయిందండి. నిజముగా ఒక గొప్ప అపకారము జరగకుండా దేవుడు నన్ను ఆపి ఉన్నాడు అని ఆయన రియలైజ్ అయ్యి ఆమెను క్షమించి తను తెచ్చిన ఆహార పదార్థాలు తీసుకుని తన సైన్యమునకు ఇచ్చి ఆమె పట్ల చాలా జాలిగా దయగల హృదయంగా ప్రవర్తించి ఆమెను వెనక్కి పంపించి వేస్తాడు ఆశీర్వదించి. ప్రియ సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి మనము అర్థం చేసుకోవాలి, మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ మన మాటలు చాలా మంచివిగా ఉండాలి, జీవమును ప్రకటించినవిగా ఉండాలి. బైబిల్ చదవడము, బైబిల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తుల గురించి తెలుసుకోవడం కాదు, కానీ వాటిని మన జీవితాలకు అప్లై చేసుకోవడం నేర్చుకోవాలండి. అప్పుడే వాక్యము మన జీవితాల్లో జీవిస్తుంది.
అక్షర రూపంగా ఉన్నటువంటి వాక్యము మనలో జీవింపజేసుకోవాలి. వాటన్నింటిని స్వతంత్రించుకోవాలి. అప్పుడే మనకు ఎముకలకు బలము, పుష్టి కలుగుతుంది. మీ జీవితాలు ఫలభరితంగా మారుతాయి. కనుక ప్రతి విషయమందును జాగ్రత్తగా ఉండండి. మాట పెదవి దాటిన తర్వాత అది ఎంత అపకారమైన చేయవచ్చు, లేదా మంచి మాట అయితే అది ఎంతటి ఉపకారమైనా చేయవచ్చు. ఒక దెబ్బ కొడితేనా క్షమించవచ్చు, మర్చిపోవచ్చు, కానీ ఒక మాట అంటే మర్చిపోలేమండి. చాలా బాధ అనిపిస్తుంది. కనుక మాటలు మాట్లాడటందు మీ యొక్క నోటిని దేవుడికి అప్పచెప్పండి. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేయును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మా అందరి స్తుతులకు యోగ్యుడా, సమస్త స్తుతి మహిమ ఘనతలకు ఏకైక పూజ్యుడా, మీకు వందనాలయ్యా. ఈ మంచి దినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి నోరును ప్రభా మీరు మీ మాటతో మీ జీవముతో నింపండి. మంచి మాటలు మాట్లాడగల జ్ఞానమును దయచేయండి ప్రభువా. ఎవరికైనా తండ్రి బూతులు మాట్లాడే నాలుక, పనికి మాలిన మాట్లాడే నాలుక, ఇతరులను కత్తిపోటు వంటి మాటలు మాట్లాడే నాలుక ఉన్నలా సిలువేయండి తండ్రి. వారి నాలుక మీకు సాక్షిగా ఉన్నట్టుకు సహాయం చేయండి. ఇదే నోటి నుంచి స్తుతి వచనము, ఇదే నోటి నుంచి శాపవచనము ఏ విధంగా పలుకవలనన్న జ్ఞానమును దయచేయండి. మీ యందు సకల జ్ఞానము ఉన్నది తండ్రి. ఆ యొక్క జ్ఞానమును ఆశ్రయించి మీ యొక్క గుణగణాలు మేము తీసుకొనడానికి సహాయం చేయండి. స్నేహితులతోనూ, ఇరుగు పొరుగు వారితోనూ, బంధువులతోనూ, ఇంట బయట జాబ్స్ చేసుకునే చోట, ప్రతి చోట కూడా జ్ఞానము కలిగి నోరు తెరిచే భాగ్యం దయచేసి ప్రభువ మంచి మాటలు మాట్లాడుటకు జీవపు ఊట కలిగి ఉన్న వారిగా దీవించి ఆశీర్వదించమని ప్రతి బిడ్డను పేరు పేరు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ వారి అక్కరతలన్నీ ఎరిగి ఉన్న దేవుడికి వాళ్ళ భారములన్నీ కూడా ప్రభువ మీ పాదముల యొద్ద పడేస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకు మాత్రమే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.